సింహరాశి వారికి పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో ఆంజనేయ స్వామి అనుగ్రహంతో డబ్బు దూసుకొస్తుంది. అలానే కాకుండా కొన్ని రకాల సమస్యలన్నీ కూడా పోతాయి. అద్భుతమైన ఫలితాలను మీరు చూడగలుగుతారు. మీ జీవితంలో ఏంటంటే కొన్ని మార్పులను చేర్పులను కూడా మీరు చేసుకోగలుగుతారు అని చెప్పొచ్చు. అసలు ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది, ఏం చేయాలి పరిహారం అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సింహరాశి పరంగా మనం చూసుకున్నట్లయితే రాశి చక్రంలో ఐదవ రాశి సింహరాశికి సింహంలాగా గర్జిస్తూ ఉంటుందన్నమాట. సింహం అంటే అడవిలో సింహం ఎలాగైతే అంటే రాజులాగా జీవిస్తూ ఉంటుందో అలా సింహరాశి వారు ఉంటారు. సింహరాశి వారికి ఏంటంటే గనుక నండి మనం చెప్పాలంటే కష్టాలు అధికంగానే ఉంటాయన్నమాట. కష్టాలు ఉన్నప్పటికీ కూడా ఎక్కడ కూడా అండి అధైర్యపరిపోకుండా ముందుకు వెళుతూ ఉంటారు. కష్టాలనేవి కామంగా జీవితంలో వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మేము అంటే దాన్నే పట్టుకుని కూర్చుంటే లైఫ్లో ముందుకు ఎదగలేము అనుకుంటే ఏంటంటే గనక వీరు లైఫ్లో ముందుకు వెళుతూ ఉంటారు. అయినప్పటికీ కూడా ఎన్నో వడిదుడుకులు, అలానే కాకుండా ఎన్నో ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అన్నీ ఎదుర్కొని ధైర్యంగా ముందుకు వెళుతూ ఉంటారు. ప్రతిది కూడా అండి ఏంటంటే ఒకటికి రెండుసార్లు పరిశీలిస్తారు, ఒకటికి రెండుసార్లు ఆలోచిస్తారు. ఏ పనిని మొదలు పెట్టాలన్నా ఏం చేయాలన్నా సరేనండి, ఇలా ఏంటంటే గనక చక్కగా ఆలోచించుకుని నిర్ణయాలు తీసుకుని ఇలా చేస్తూ ఉంటారు. కొందరి సలహాలు అలానే కాకుండా కొంతమంది ఆ సూచనలు తీసుకుంటారు. ముఖ్యంగా ఫ్యామిలీ మెంబర్స్వి అంటే సలహాలు సూచనలు తీసుకుని ఏదైనా సరే మొదలు పెడుతూ ఉంటారన్నమాట. అలానే కాకుండా సింహరాశి మనసు ఏదైతే చెబుతుందో అది కరెక్ట్ చెప్తుందండి. ఎప్పుడు కూడా మీ మనసు చెప్పేది, మీ సిక్స్ సెన్స్ చెప్పేది ఎప్పుడు కూడా ఫాలో అవ్వండి. మీరు లైఫ్లో ఎదగడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇక అలానే మనం ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు ఈ తేదీల్లో ఆంజనేయ స్వామి అనుగ్రహమైతే లభించబోతుంది. ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహంతో పాటు మీకు అంతటి బలం కూడా లభిస్తుందని చెప్పొచ్చు. అలానే మీ సమస్యలతో పాటు మీకు అనేక రకాల ఇబ్బందుల నుంచి మీరు బయటపడగలుగుతారు. అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే గనుక ఇక్కడ ఒక్క సమస్య వస్తుందండి. దాని నుంచి మీరు గనుక బయటపడితే ఇక మీ పంట పండినట్టే, మీకు అదృష్ట ద్వారాలు తెచ్చుకున్నట్టే, ధనం వచ్చినట్టే అని చెప్పొచ్చు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అసలు ముఖ్యంగా సింహం రాశివారు మంచి గుణాన్ని కలిగి ఉంటారు. చాలా మంచి వ్యక్తులు. పొగత్తలకు ఏంటంటే గనక పడిపోయే వ్యక్తులు. అలానే కాకుండా చాలామంది వీరితో స్నేహం చేయాలని అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే మంచితనం ఉట్టి కొట్టినట్టు ఉంటుందన్నమాట. ఎప్పుడు కూడా అండి బాగా ఉండేలాగా కనిపిస్తారు. ఎందుకు అంటే గనక సింహం అడవిలో ఎలాగైతే తిరుగుతూ బాగా దిట్టంగా ఉంటుందో ఈ సింహం రాశివారు కూడా అంతే. ఎంత లేకపోయినా సరే, రూపాయి లేకపోయినా అబ్బా చాలా డబ్బుంది వీళ్ల దగ్గర, వీళ్లు బాగా సంపాదించుకుంటారని మంది అందరూ కూడా అంటే చుట్టుపక్కల వాళ్లు కావచ్చు, బంధువర్గంలో కావచ్చు చూసి అసూయపడుతూ ఉంటారన్నమాట. చాలా వరకు కూడా ఏంటంటే గనక అసూయపడటంతో పాటు వీరిని ఏంటంటే గనక అంటే నరదిష్టితో చంపుతూ ఉంటాడండి. ఒక రకంగా చెప్పాలంటే గనక విపరీతమైన నరదిష్టి అనేది సింహరాశి వారికి ఉంటుంది. ఆ నరదిష్టి వల్ల చాలా సఫర్ అయిపోతున్నారు. నరదిష్టి వల్ల ఏంటంటే గనక ఎన్నో అనుభవిస్తున్నారు. నరదిష్టి వల్ల డబ్బు ఖర్చయిపోతుంది, అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, చాలా ఇబ్బందులు వస్తున్నాయి. కానీ ఎవరికీ ఏది చెప్పుకోవడం లేదు. ఎంత వచ్చినా కానీ మనమే భరించాలి. భగవంతుడు నాకు ఇప్పుడు పరీక్షలు పెడుతున్నాడు, దీంట్లో నేను ఎలాగైనా సరే అంటే పాస్ అవ్వాలి అన్నట్టు ఏంటంటే గనక గట్టిగా సంకల్పం పెట్టుకుని ఉన్నారని చెప్పొచ్చు. భగవంతుడు జీవితంలో కష్టాలు ఇస్తాడండి. కొన్నిసార్లు సుఖాలను ఇస్తే కొన్నిసార్లు అంటే కష్టాలను ఇస్తాడన్నమాట. అలానే కాకుండా ఏంటంటే ఈ సింహరాశి వారికి పుట్టినప్పటి నుంచి కూడా కష్టాలు పడి లైఫ్లో ఏంటంటే గనుక చాలా ఎదురు దెబ్బలు తిని ఎదిగినవారు అని చెప్పొచ్చు. కొంతమంది సింహరాశిలో బాగా ఉన్నవాళ్లు ఉన్నారు, స్థిరపడ్డ వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఏంటంటే గనక ఇప్పటికి కూడా అండి అలాగే పనులు చేసుకుంటూ లైఫ్ని అంటే లీడ్ చేస్తూ ఉన్నారన్నమాట. కానీ ఇప్పుడు అలా కాదండి. మీకు ఇక్కడ ఈ రోజు మనకు ఏంటంటే గనక అంటే హనుమాన్ జయంతి కదా, ఈ రోజు పౌర్ణమి కూడా ఉంది. ఇక ఈ రోజు నుంచి మీ సుడి తిరుగుతుందని చెప్పొచ్చు. అందుకే మనం చూసుకున్నట్లయితే మీకు ఏంటంటే గనుక ముఖ్యంగా ఈ రోజు అంటే ఈ హనుమాన్ జయంతి రోజు రాత్రి పన్నెండు గంటల పదహారు నిమిషాల సమయమండి. ఈ సమయాలలో మీ సుడి తిరిగిపోతుంది. మీకు అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఈ మూడు రోజులు కూడా మీరు ఏంటంటే అద్భుతాలను చూస్తారు. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం అనేది ఖచ్చితంగా మారిపోతుంది. ప్రతి పని కూడా మీకు సక్సెస్ అవుతుంది. పనుల్లో మీరు బాగా రాణించగలుగుతారు. పనులలో ఏంటంటే గనక మంచి పురోగతి ఉంటుందన్నమాట. పనులు ఏది చేసినా కానీ బాగా కలిసి వస్తుంది. పనులు ఏంటంటే పెండింగ్లో ఉన్నవి కూడా మీరు కంప్లీట్ చేసుకునే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుందని చెప్పొచ్చు. దైవానుగ్రహం ఉందన్నమాట. దైవానుగ్రహం ఉంది కాబట్టి మీరు ముందుకు వెళ్లే అవకాశం అయితే ఉంటుంది. మీరు నమ్మే దేవుడు, మీరు కొలిచే దేవుడు ఏంటంటే గనక మిమ్మల్ని చాలా వరకు కూడా ముందుకు తీసుకెళ్లాలి అన్నట్టుగా సంకల్పం అంటే పెట్టుకుని మరి మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లటం, మీకు అనుగ్రహం ఇవ్వటం ఇవన్నీ కూడా చేస్తున్నాడు అని చెప్పొచ్చు. అలానే గ్రహస్థితుల మార్పుల వల్ల మీకు మంచి ఫలితాలు ఉన్నాయి. గ్రహాలు మీకు అనుకూలిస్తున్నాయి. గురువు అనుగ్రహం ఉంది. అలానే ఏంటంటే రాహుకేతు ప్రభావాలు తొలగిపోయాయి. శరీరం నుంచి కూడా మీకు విముక్తి కలిగింది కాబట్టి ఏంటంటే మీకు మంచి ఫలితాలు ఉంటాయి. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ రాశికి సూర్యుడు అంటే సూర్య భగవానుడు అధిపతి కాబట్టి మీరు సూర్య నమస్కారం చేయండి. అంటే నార్మల్గా మీరు ఉదయం తొందరగా లేస్తే సూర్య నమస్కారం చేసుకోండి. ఆ రోజంతా చూడండి మీ యాక్టివ్నెస్, మీరు చేసే పని. అలానే కాకుండా మీకు అంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. మంచి ఫలితాలను మీరు చూడగలుగుతారు. కాబట్టి ఇది ఒక్క పని చేసుకోండి. లేదంటే మీరు ముఖ్యంగా పని కోసం బయటికి వెళ్లేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ అనుకుని బయటికి వెళ్ళండి. ఆదివారం అనే కాదు, ఇది ఎప్పుడైనా మీకు పని చేస్తుందండి. మీరు గుర్తు పెట్టుకోండి. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే ఈ మూడు రోజులు కూడా అద్భుతమైన ఫలితాలైతే ఉంటాయన్నమాట. పనులలో బాగా రాణించగలుగుతారు. పనుల పరంగా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ రంగాల వాళ్లకైతే బాగా కలిసి వస్తుందండి. అన్ని విధాలుగా కూడా బాగుంటుందన్నమాట. వృత్తి వ్యాపారం చేసే వాళ్లకి కూడా బాగుంటుంది. మంచి పురోగతి ఉంటుంది. ఆదాయం అనేది ఏంటంటే గనక పెరిగే అవకాశమైతే ఉంటుంది. సంపాదనను పెంచుకోవాలని మీరు అంటే సంకల్పం కట్టుకుని మరి ఏంటంటే గనుక ఉద్యోగాలలో పనుల్లో ఇలా రాణించే అవకాశమైతే ఉంటుంది. వ్యాపారంలో కూడా మంచి లాభాదేవీలు ఉంటాయి. సంఘంలో మంచి గుర్తింపు, గౌరవం. అలానే కాకుండా ఏంటంటే పేరు మర్యాద సంపాదించుకుంటారు. పెద్ద పెద్ద పరిచయాలు ఏర్పడతాయి. పరిచయాల వల్ల మంచి ఫలితం ఉంటుంది. దూర ప్రయాణాలు చేయాల్సిన అవసరం వస్తుంది. అలానే కాకుండా దైవ దర్శనం చేసుకుంటారు. బంధువర్గంతో కలిసి చిన్న చిన్న ఫంక్షన్స్లో అటెండ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా బంధువుల్లో మీకు మంచి పేరు లభించే అవకాశం కూడా ఉంటుంది. మీకు ఇప్పటికి కూడా ఏంటంటే గనకనండి చెడ్డ పేరు అయితే ఎక్కడా లేదన్నమాట, మంచి పేరే ఉంది. కాకపోతే కొంతమంది ఏంటంటే గనక అది చూసి ఓర్వలేక మీకు ఎలాగైనా సరే చెడ్డ పేరుని తీసుకురావాలని, మీకు అంటే చెడుగా మిమ్మల్ని చిత్రీకరించాలని, మీపై నిందలు వెయ్యాలని, మిమ్మల్ని ఏంటంటే గనక చాలా వరకు కూడా అండి చెడ్డవారిగా అంటే నిరూపించాలని కొంతమంది సంకల్పం అంటే కట్టుకుని అదే పనిగా కూర్చున్నారన్నమాట. అలాంటి వాళ్ళు ఎప్పుడు కూడా అండి మీ మీద గెలవడని మనం చెప్పొచ్చు. మీ మీద ఎన్ని అబద్ధాలు చెప్పినా ఎవరు ఎన్ని నమ్మాలో అన్ని నమ్ముతారు, అంతకుమించి ఎవ్వరు కూడా మీ అంటే మీరు చెడ్డవారు, మీరు ఇలాంటి వాళ్ళు అంటే ఎవరు నమ్మరన్నమాట. స్నేహితుల వల్ల కొన్ని విభేదాలు వస్తాయండి. విడిపోయిన స్నేహితులు ఇప్పుడు కలిసే అవకాశమైతే ఉంటుంది. ఈ పాదములు పద్నాలుగు తేదీల్లో ఏంటంటే గనుక సమయం బాగుంటుంది, దైవనుగ్రహం ఉంటుంది. అలానే కాకుండా గ్రహాల మార్పుల చేర్పుల వల్ల ఏంటంటే విడిపోయిన స్నేహితులు కలుస్తారు, విడిపోయిన భార్యాభర్తలు కలుస్తారు. అలానే కాకుండా ప్రేమికులండి చాలా వరకు కూడా అపార్థాలు వచ్చి అనార్థాలు ఇలాంటివి ఇబ్బందులు కొన్ని క్రియేట్ అయ్యి చెప్పుడు మాటల వల్ల కూడా చాలా వరకు కూడా దూరమైపోయారు, మాట్లాడుకోవడం లేదు, ఏ ఫోన్ లేదు కదా. కాని ఇప్పుడు కలుస్తారు, ఫోన్ కాల్స్ ఇలాంటివి వచ్చే అవకాశాలు అయితే ఉంటాయండి. ఇవి ఖచ్చితంగా జరుగుతాయి, జరగవని కాదు, ఖచ్చితంగా జరుగుతాయి. ఇక అలానే కాకుండా మీకు ఏంటంటే గనక ఈ మూడు రోజులు కూడా బాగుంటుంది. ప్రతి పనిలో విజయం అనేది కలుగుతుంది, ప్రతి పనిలో బాగా రాణించగలుగుతారు, అందరిలో మంచి పేరు ప్రతిష్టత అనేది సంపాదించుకోగలుగుతారు. వ్యాపారపరంగా బాగుంటుంది, వృత్తుల పరంగా బాగుంటుంది, రియల్ ఎస్టేట్ రంగాల పరంగా బాగుంటుంది, విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. అలానే కాకుండా బ్రహ్మాండమైన ఫలితాలైతే పొందుతారు. ధనానికి సంబంధించిన సమస్య అంతా కూడా పూర్తిగా తొలగిపోతుంది, డబ్బు అనేది వస్తుంది. ఇక్కడ మీకు ఏంటంటే గనుక లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు ఆంజనేయ స్వామి అనుగ్రహముంది కాబట్టి మీకు ఇంకా బలం పెరుగుతుంది, ఐశ్వర్యం లభిస్తుంది, దిష్టి దోషాల నుంచి మీరు బయటపడతారు, ఆరోగ్యంగా ఉండగలుగుతారు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అయితే వస్తాయండి. మరి మీరు ఎంత యాక్టివ్నెస్ ఉన్నా, మీరు ఎంత అనారోగ్యం అంటే లేదనుకున్నా సరే, కానీ చిన్న చిన్నవి అన్నమాట. ఎక్కువగా తలనొప్పి రావటం లేదంటే గనుక బాడీ పెయిన్స్ కొంచెం ఏంటంటే గనక వడదెబ్బ తగలటం ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. అవి చూసుకోండి. కొంచెం ఏంటంటే విశ్రాంతి తీసుకోవడం, సమయానికి ఆహారం తీసుకోవడం, నీళ్లు ఎక్కువ అంటే ఇలా ఏంటంటే గనక నీళ్లను ఎక్కువగా తీసుకోవటం, తగినంత విశ్రాంతి తీసుకోండి. అలానే కాకుండా ఏంటంటే మీరండి గుడ్డిగా ఎవరిని నమ్మకండి, పర్సనల్ విషయాలను షేర్ చేసుకోకండి. కొంతమంది స్నేహితులు ఏంటంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు, కావాలని మీపై నిందలు వేసి మీ నుంచి దూరం కావాలని చూస్తున్నారన్నమాట. వాళ్ల వల్ల మీకు లాభం లేదు, నష్టం లేదు. కాబట్టి వారిని మీరు దూరం పెడితేనే మంచిది. స్నేహితుల వల్ల ఏంటంటే ఎప్పుడు కూడా మీకు ఇబ్బందే. కొంతమంది స్నేహితులు బాగున్నారు, కొత్తగా పరిచయాలు ఏర్పడ్డవి. అలానే కాకుండా కొంతమంది స్నేహితులు ఏంటంటే గనక అర్థం చేసుకోరు, అర్థం చేసుకోక ఏంటంటే విడిపోతూ ఉంటారన్నమాట. కాబట్టి అలాంటి స్నేహాలు మీకు అవసరం లేదు. ఫస్ట్ నుంచి ఏస్.
స్నేహమైతే ఉంటుందో అది చివరి వరకు కొనసాగుతుంది. కానీ మీకు ఉండే స్నేహితులు తక్కువైనప్పటికీ కూడా చాలా మంచివారండి. ఈ మధ్యలో వచ్చినవారు మధ్యలోనే వెళ్ళిపోతారు కాబట్టి మీరు పెద్దగా టెన్షన్ పడకండి. అలానే కాకుండా స్నేహితుల గురించి ఎక్కువగా ఆలోచించకండి. అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. అమ్మనాన్న పరంగా బాగుంటుంది. అనారోగ్య సమస్యలు అమ్మనాన్నకు ఎవరికైతే ఉన్నాయో అవి తొలగిపోతాయి. పిల్లల పరంగా కూడా బాగుంటుంది. కొంచెం హ్యాపీనెస్ ఉంటుంది. పనులు ఏంటంటే చేసి కొంచెం అలసిపోతారు. పనుల్లో ఏంటంటే గనక ఎక్కువగా మీకు ఒత్తిడి అనేది ఏర్పడుతుంది. కోపం అనేది ఎక్కువగా వస్తుందండి. ఇది కంట్రోల్ చేసుకోండి. ఇది కనుక కంట్రోల్ చేసుకోకపోతే మీకు అనారోగ్యం కూడా వస్తుందన్నమాట. ప్రతిదానికి సీరియస్ అవుతారు, ప్రతిదానికి కోపం తెచ్చుకుంటారు. ప్రతిదీ చిన్నగా మాట్లాడిన దాన్ని ఏంటంటే గనక పెద్దగా చేసేసి కోపం తెచ్చుకొని అరుస్తూ ఉంటారు. ఆరవటం వల్ల ఏంటంటే బీపీ పెరిగే అవకాశమైతే ఉంటుంది. ఇది బండ గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా జరిగి తీరుతుంది ఇది మాత్రం. ఇక అలానే కాకుండా ఈ సింహరాశి వారికండి అన్ని విధాలుగా బాగుంటుంది. కోర్టు కేసుల పరంగా మీదే పైచేయి అవుతుంది. మీకు ఏంటంటే గనక ఇక్కడ భూములు రిజిస్ట్రేషన్ చేయడం కాని లేదంటే గనక భూలాభం కలగడం కాని గృహాన్ని చూసారా అది కొనుగోలు చేయాలనుకున్నారు కదా, అలా కూడా దానిపైన మీరు చర్చిస్తారు. లేదంటే ఏదైనా అమ్మాలనుకున్నది కూడా అమ్ముడు పోయే అవకాశాలు కూడా ఉంటాయి. మంచి రోజులు కాబట్టి మీకు మంచి ఫలితాలే వస్తాయి. చెడు ఫలితాలు అయితే ఎక్కడ కూడా లేవని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. అంతా కూడా బాగుంటుంది. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించడం లేదు. చిన్న చిన్న సమస్యలు ఉంటాయండి. ఏంటంటే గనక సమయానికి ఆహారం తీసుకోకపోవడం, కొంచెం అనారోగ్యం రావటం. అలానే ఏంటంటే గనక ముఖ్యంగా ఇక్కడ మీకు పెద్ద సమస్య వస్తుంది అని చెప్పాను కదా, అదేంటంటే గనక భార్య పరంగా ఏంటంటే కొంచెం విభేదాలు ఏర్పడతాయి. ఎలా అంటే మీరు ప్రతిదానికి కోపం తెచ్చుకుంటున్నారు కదా, మీకు కోపం ఎక్కువగా వస్తూ ఉంటుంది. అది కంట్రోల్ చేసుకుని భార్య మీద అరచినప్పుడు కొంచెం విభేదాలు వస్తాయి. ఒకవేళ భార్యపరంగా కాకపోయినా బంధువర్గం నుంచైనా సరే కొంచెం విభేదాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. విభేదాలు వచ్చినప్పుడు మీరు కొంచెం తగ్గి మాట్లాడండి, లేదంటే గనక బంధాలు తెగిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అదొకటి చూసుకోండి. మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్గా ఉండబోతుంది. ఎలాంటి ఇబ్బంది అయితే లేదు, అంతా కూడా బానే ఉంటుంది. ఇది మాత్రం జాగ్రత్త వహించండి. అన్ని రంగాల వారికి ఎంత అంటే అంతమందికి కూడా కొంచెం కొంచెం బానే ఉంటుందన్నమాట. సింహరాశి వారికి అయితే మాక్సిమం అంటే మాక్సిమం బాగుంటుందండి. మంచి లాభాలు ఉంటాయి, మంచి పురోగతి ఉంటుంది. సంఘంలో గుర్తింపు, గౌరవ మర్యాదలు ఇవన్నీ కూడా ఇచ్చి పుచ్చుకుంటారు. అంతా కూడా కలిసి వస్తుందని చెప్పొచ్చు. ఇక అలానే కాకుండా దూర ప్రయాణాలు చేసేటప్పుడు ఇబ్బందులు ఏర్పడకూడదు, ఇబ్బందులు రాకూడదు. దూర ప్రయాణాలు చేయాల్సిన అవసరం వస్తుందండి. దూర ప్రయాణాల వల్ల కొంచెం సఫర్ అవుతున్నామండి. దూర ప్రయాణాల వల్ల కొంచెం భయం కూడా పుడుతుంది. ఏమవుతుందో, ఏం జరుగుతుందో, ఎలా అంటే మళ్లీ మాకు ఏదైనా ఎఫెక్ట్ జరుగుతుందేమో అని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే గనక చిన్న నిమ్మ పండుని తీసేసుకుని అది మీ దగ్గర పెట్టుకుని ప్రయాణాలు చేసేటప్పుడు మీరు ఈ నిమ్మ పండుని జేబులో కాని లేదంటే గనక మీ బ్యాగ్లో కాని పెట్టుకోండి. ప్రయాణం అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేటప్పుడు ఆ నిమ్మకాయని పడేస్తే ప్రయాణాలలో ఇబ్బంది అనేది లేకుండా ఉండటానికి పరిహారం అనేది మీకు చక్కగా ఉపయోగపడుతుంది. ప్రయాణాలలో ఎలాంటి గాయాలు కలగకుండా ఆ ప్రయాణం సాఫీగా అంటే సాగటానికి కూడా ఈ నిమ్మకాయ మీకు అనుకూలిస్తుంది అని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఇది కూడా మీరు ప్రయత్నించుకోండి. తిరుగు అనేది ఉండదు. ధన్యవాదాలు అండి.